తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కీలకమైన శ్రీశైలం ఎడమ ఒడ్డు కాలువ SLBC భూగర్భ సొరంగంలో జరిగిన ఓ భయంకర సంఘటన. సడెన్ సొరంగం కూలిపోయి నాలుగు మంది ఇంజనీర్లు, పలువురు కార్మికులు కనిపించకుండా పోయారు. కానీ రక్షణ బృందం వాళ్లను వెతికినప్పుడు ఆసక్తికరమైన నిజాలు వెలుగు చూశాయి. SLBC సొరంగంలో లోతుగా నాలుగు మంది ఇంజనీర్లు భూగర్భ జలాలను పరీక్షిస్తుండగా ఆ కంగక నేల కంపించసాగింది. ముందర తేలికగా షేక్ అయితే సెకన్లలోనే బీభత్సం. ఒక పెద్ద శబ్దంతో సొరంగం గోడలు విరిగి పడిపోయాయి. ఎక్కడో దూరంగా ఉన్న కార్మికులు ఆ అగాధంలో మునిగిపోయారు. ధూళి కమ్మేసింది. బయటున్న సహాయక బృందానికి అందరినీ ఆక్సిజన్ లేకుండా మింగిన చీకటి సొరంగం మాత్రమే కనిపించింది. ఈ వార్త విన్న వెంటనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అత్యవసరంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ రక్షణ బృందాలను సంఘటన స్థలానికి పంపించారు. భారీ క్రేన్లు, అధునాతన రోబోటిక్ కెమెరాలు, స్పెషల్ డ్రిల్లింగ్ మెషీన్లు పనిచేస్తుండగా, ఒకే ఒక్క లక్ష్యం ఆత్మహత్యతో పోరాడుతున్న కార్మికులను కాపాడాలి. కాని మూడు రోజులు గడిచినా వాళ్లు ఎక్కడా కనపడలేదు. కెమెరాల్లో ఎటువంటి జీవ చిహ్నాలు, హీట్ సిగ్నేచర్స్ కనిపించలేదు. ఒక శోధన బృందం సొరంగం లోపల, ధూళితో కప్పబడిన నేలపై కొన్ని అడుగుల గుర్తులను చూసింది. ఆ అడుగుల బారులు లోతుగా వెళ్లిపోయాయి. కానీ వెనక్కి రాలేదు. ఇది చూసిన రక్షణ బృందం అంతా షాక్. ఎవరూ బయటికొచ్చారా? లేకపోతే వాళ్లు మరింత లోతుగా వెళ్లిపోయారా? సొరంగంలో ఏదైనా రహస్య మార్గం ఉందా? ఒక రక్షణ సభ్యుడు ఫ్లాష్లైట్ పట్టుకొని అడుగులను అనుసరించాడు. ఆ లోతైన చీకటిలో గాలి చాలా చల్లగా ఉంది. అప్పుడే రేడియోలో స్టాటిక్ శబ్దం, దూరంగా అస్పష్టమైన గళాలు. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అని సహాయకుడు అడిగాడు. కానీ సమాధానం రాలేదు. కొంతసేపటికి అతను ఒక్కసారిగా ఆగిపోయాడు. అతని కాళ్ల ముందే భూమిలో పెద్ద తవ్వకం కనిపించింది. ఏదో ఒకటి ఇక్కడ నుండి లోతుగా తీసుకెళ్లబడినట్లు ఉంది. కాని ఏమిటో ఎవరికీ తెలియదు. వారిని వెతికే ప్రయత్నాలు వృథా. ఏదో వింత శక్తి ఆ సొరంగంలో ఉండొచ్చనే ఊహాగానం ప్రారంభమైంది. రక్షణ బృందం ఆ ప్రాంతాన్ని పూర్తిగా మూసివేసింది. సొరంగ ప్రవేశద్వారం దగ్గర ఒక భారీ వార్నింగ్ బోర్డ్ పెట్టారు. Dash dash dash. Closing scene. ఈ మిస్టరీకి సమాధానం ఉందా? ఆలోచిస్తున్న ముఖం. ఈ భూగర్భ గుహల్లో నిజంగా ఏమి జరిగింది? అక్కడ ఉన్న వారు బతికే ఉన్నారా? లేదా మరో అంతుచిక్కని రహస్యానికి బలయ్యారా?